WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati muerhy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా మంది బాధపడుతున్నారు, చాలా మంది హాస్పిటలైజెస్ అయిపోతున్నారు, రకరకాల ఇబ్బందులు మానసికంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి.
అవును,
అయితే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా మృత్యుంజయ మంత్రం చదివితే కొంచెం గట్టెక్కగలము, ఉపశమనం కలుగుతుంది అంటారు గురుగారు.
ఉపశమనం కలుగుతుంది. అవును,
ఎంతవరకు నిజము? ఒకవేళ నిజమైతే ఎట్లా అనుసరించాలి ఆ మంత్రాన్ని?
తప్పకుండా అమ్మ. ఓం హౌం జూం సహ ఓం భూర్భువస్సువః త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం సహజుః ఔం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు. ఇది మహామృత్యుంజయ మంత్రం.
మహామృత్యుంజయ మంత్రం.
మంత్రాన్ని కూడా ఒక పాటగా మార్చి సిగ్గులేని వెధవలందరూ కలిసి ఒక పాటగా మార్చి యూట్యూబ్లో వాటిల్లో వదిలిపెట్టేస్తున్నారు. ఈ ఒక్క మంత్రాన్ని ఓం హౌం జూం సహ ఓం భూర్భువస్సువః త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం సహజుః ఔం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు. ఇది స్వరాక్షర పదవృత్తవర్ణాలతో చెప్పవలసిన మంత్రం. దీన్ని చక్కగా వీడియో చేసి అపమృత్యు భయం పోతుంది వింటే రోజు అని చెబితే 10 రోజుల్లో 1000 మంది కూడా వినరు. కానీ సిగ్గు ఎగ్గు లేక తినేది అన్నం తింటున్నారు, అశుద్ధం తింటున్నారు తెలియక ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అనుకుంటూ ఒక పాటలాగా దీన్ని పాడేసి దానికనుక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చి వీడియోలో అప్లోడ్ చేస్తే ఒక రోజులో కొన్ని లక్షల మంది వింటున్నారు. అన్ని లక్షల మంది ఆయుష్ హరించకపోతుంది. ఎందుకు చెప్పండి?
తప్పుగా వింటున్నాం.
మొత్తం మొత్తం దోషమే అది. అంటే నువ్వు ఆడుకునేది ఎవరితో ఆడుతున్నావు? మృత్యుంజయ మంత్రంతో ఆడుతున్నావు. అకాల మృత్యు అంటే మృత్యుంజయుడు అంటే ఎవరు? నీకు ఏదైతే మృత్యు భయం ఉందో ఆ మృత్యు భయం నుంచి నేను జయింపజేస్తున్నాడు. నువ్వు మృత్యుంజయుడు అవుతున్నావు. హాస్పిటల్లో ఉండో ఇంకో రకంగా నువ్వు బయటికి రాగలుగుతున్నావు. అంతటి శక్తివంతమైనటువంటి మహామంత్రం అది. ఆ మంత్రాన్ని ఎలా పడితే అలా వినడం వల్ల కూడా అన్ని రకాల ఇబ్బందులు వస్తుంటే అది సెకండరీ. అయితే చాలామంది చేసేటువంటి మిస్టేక్ వలన మృత్యుంజయ హోమాలు చేసిన తర్వాత కూడా 100కి 98% సక్సెస్ కావు.
ఎందుకని గురుగారు సరిగ్గా చేయకంటారు?
ఆ చేయటం వల్లనే.
చేయటం వల్లే.
ఎందుకంటే ఒక మనిషి హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఉన్నాడు, అతన్ని కళ్ళు తెరవాలి, అతని చేత ఏదో మాట్లాడించాలని చెప్పి స్టెరాయిడ్ ఇస్తారు, 500 పవర్ ఇస్తారు. అతని పరిస్థితి ఏంటి? 100 పవర్ ఇవ్వడమే ఎక్కువ, ఎంజీ ఇది అంటారు దాన్ని, 100 పవర్. 500 పవర్ ఇస్తే ఎక్కువ లేస్తాడని చెప్పి 500 పవర్ ఇస్తే అది తన తట్టుకోగలుగుతాడా? శరీరం మొత్తం కూడా మంచం మీద ఉంది, బెడ్ మీద, వెంటిలేటర్ మీద ఉన్నాడు, సెలైన్లు పెట్టున్నాయి, మాట లేదు పలుకు లేదు. స్టెరాయిడ్ ఇస్తే బాగుంటుందని అనుకున్నారు. 50 mgనో ఏదో రోజు ఇస్తుంటాం వేరు, ఒకే రోజు ఒక 500 mg ఇస్తే వాడి పరిస్థితి ఏమవుతుంది?
Body support.
So అలానే ఆ మనిషి వెంటిలేటర్ మీద ఉన్నప్పుడు ఇది మృత సంజీవిని విద్య లాంటిది. ఇది 1 లక్ష జపం చేయించాలి. ఒక 10 మందిని కూర్చోబెట్టి ఉదయం సాయంత్రం గట్టిగా జపం చేయించే పరిస్థితి వస్తే ఆ శక్తి కోటి ఎనర్జీ, అంటే 1 కోటి పవర్ అయితే ఎంత ఉంటుంది? 500కి మీరు తట్టుకోలేరు. మరి కోటి పవర్ జనరేట్ అయినప్పుడు ఆ ఒక్క శక్తి ఆ శరీరంలోకి వెళ్ళినప్పుడు ఆ శరీరం పడుకొని గుండె ఆగిపోతుంది. ఈ హోమం పూర్తిగా ఉండాలని పోతారు, పూర్తయినా మనిషి బ్రతకడం కష్టం. అది
మరి చాలా మంది అలాంటి పరిస్థితులు ఉంటే చేయించుకుంటారు కదా గురు.
అంటే విడిగా చేయించుకోకూడదేమో అని ఒక భయం. ఎలా ఉందంటే అమ్మా, గీత, భగవద్గీత ఎక్కడన్నా వినంగానే మనకి ఏం గుర్తొస్తుంది? రోడ్డు మీద మనం వెళ్తుంటాం, అక్కడ భగవద్గీత వింటాం, ఆ ఇంట్లో ఎవరో చనిపోయారు కాబట్టి భగవద్గీత పెట్టారు, ఇది తప్ప మనకి ఇంకోటి రాదు. ఆ భగవద్గీత నిత్య పారాయణ గ్రంథం. ప్రతిరోజు ఆ గీత ఎవరైతే వింటారో వారికి నుదుటి గీత చక్కగా ఉంటుంది. మనం వినం, మనం పెట్టంగానే ఆ పక్క వాళ్ళతో ఏమన్నా జరిగిందేమో తొంగి తొంగి చూస్తుంటారు, ఇంట్లో ఏమైనా పోయారేమంటే చస్తే మాత్రం భగవద్గీత వింటారు అనేటువంటిది ప్రాపకాండ చేశారు.
నా
అలాగే మనిషి హాస్పిటల్లో ఉన్నాడు, సీరియస్గా ఉన్నాడు, చనిపోతాడేమో అనుకున్నప్పుడు మాత్రమే మేము మృత్యుంజయ హోమం చేయాలి అనేటువంటిది ప్రాపకాండ అయింది. దీనివలన ఆ మనిషి బ్రతకట్లా, హోమం చేసాం మనిషి బ్రతకలేదని చెప్పి దీని మీద అపవాదు. మనిషికి అనారోగ్య లక్షణాలు వచ్చినప్పుడు మనకు కనిపిస్తాయి. కనిపించినప్పుడు 1 లక్ష జపం చేయించు. ఓ 10 రోజుల ముందు ఇద్దరును ముగ్గురును కూర్చోబెట్టుకొని నలుగురును ప్రతిరోజు 10 రోజుల పాటు 1 లక్ష జపం చేయించు. ఆ తర్వాత లక్షలో 10% అంటే 10,000 తర్పణ చేయించు. అనంతరం ఆ 10,000లో 10% అంటే 1000, ఆ 1000 మధురత్రయం త్రిమధురంతో హోమం చేయించు. ఆ హోమం చేయించినప్పుడు మనకు మర్రి మొగ్గలు కావాలి, మర్రి మొగ్గలు కావాలి, పాలు కావాలి, నెయ్యి కావాలి.
నల్ల నువ్వులతో అన్నం, తిప్పతీగ ఇవి కావాలి. అవన్నీ తీసుకుని హోమం చేయించు. అప్పుడు నీకు ఆ వైబ్రేషన్ అనేటువంటిది ఆ శరీరంలోకి దానితో ఇంకొక మంత్రం ఉంటుంది, అధ్యవోచదధివక్త ప్రథమో దైవ్యో భిషకు అని. ఆ మంత్రాన్ని సంపుటి చేసి చేసినప్పుడు ఏమవుతుందంటే ఎంత పవర్ వచ్చినప్పటికీ కూడా ఈ అధ్యవోచదధివక్త అనేటువంటి మంత్రం దాంతో సంపుటి కలగడం వల్ల ఒక బ్యాలెన్స్ తీసుకొచ్చేస్తుంది. ఆ శరీరం ఎంత స్థాయిని తట్టుకోగలదు, ఏ స్థాయిలో తట్టుకోగలుగుతుంది, ఎంతవరకు అది మనకు ఆ మంత్రశక్తి ఆ మనిషి మీద ప్రయోగం చేస్తే మనిషి తిప్పుకోగలుగుతాడు అనే దాన్ని అనుసరించి స్లో పాయిజన్గా అది మనిషి మీద ప్రయోగం చేసి తిప్పుకునేలా చేస్తుంది. అలా కాకుండా హాస్పిటల్లో ఉన్న వెంటిలేటర్ మీద ఉన్నప్పుడు అతను శక్తి సహకరించదు, శరీరం వదిలేసింది. అటువంటిప్పుడు నేను మృత్యుంజయ హోమం 1 లక్ష చేంజ్ చేస్తాను, ఏదో 25,000 చేంజ్ చేస్తాను, టక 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 ఇవాళ మొత్తం నేను చేంజ్ చేసా, పూర్ణాహుతి చేంజ్ చేస్తాను, బ్రతికేస్తానని మనం అనుకుంటే ఆ శక్తి అతన్ని తాకేటప్పటికీ విపరీతమైన పవర్ ఎక్కువ అవడం వల్ల శరీరం ఆ పవర్ తట్టుకోలేదు, గురైపోతుంది.
లాస్ట్ మినిట్ దాకా కాకుండా ముందుగానే జాగ్రత్త పడి చేయించుకుంటే
మనం చేసుకోవాలి. అసలు మృత్యుంజయ హోమానికి మూలం తెలుసుకోవాలి ముందు. ఇవన్నీ చేయడానికి సెకండరీ. మృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు తప్పకుండా విని తీరవలసిందేనమ్మా.
అందరూ
చదవద్దు, చదవద్దు. ప్రతి ఒక్కరూ తన ఇంట్లో ఒక 108 సార్లైనా సరే, లేదు 11 సార్లైనా సరే విని తీరవలసిందే. ఎందువల్లనంటే
చదవకూడదు గురుగారు?
అది మంత్రం కదమ్మా, శ్లోకం కాదు. ఎలా పడితే అలా చదవడానికి. ఈ గాయత్రి మంత్రము, ఈ మృత్యుంజయ మంత్రాలు ఇవన్నీ కూడా పాటల్లాగా పాడి ఎలా పడితే అలా తీసుకొచ్చేసి సర్వ ప్రకృతిని భ్రష్టుత్వం చెందిస్తున్నారు వీళ్ళందరికీ. మనకి ఇన్ని ఇన్ని వస్తున్నాయి. ఇప్పుడు అయిపోలా, మీరు చూస్తారు రేపు ఏప్రిల్ మే చూడండి ఎలా ఉంటుంది వాతావరణం. పెట్టలు రానట్టు రాలుతారు మనుషులు. వచ్చేటువంటి ఎండలకి ఒక ప్రపంచ రికార్డు. ఆ స్థాయిలో ఎండలు వస్తే మనం మామూలుగా మనమే నలిగిపోతాం. ఆ స్థితిలో ఎండలు వస్తే మనం చేసేటువంటి పనులకి అంటే నెగిటివ్ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అంటే అంతకుమించి ఏం లేదు అందులో. మనం చేసేటువంటి పాజిటివ్ ఎంత ప్రభావం చూపిస్తుందో నెగిటివ్ కూడా మొత్తానికి అంతే ప్రభావం చూపిస్తుంది.
నెగిటివ్ డబుల్ చూపిస్తుంది పాజిటివ్ కంటే.
అనాయాసేన మరణం వినాదైన్యేన జీవనం, ఈ రెండు కోరుకున్న వాళ్ళు మృత్యుంజయ మంత్రాన్ని వినాలి. అంటే రేపటి పరిస్థితి ఏంటి, ఈఎంఐలు అవన్నీ ఎట్లా, అవేమీ లేకుండా కడుపు నిండా హాయిగా అన్నం తిని, ఇప్పుడు కడుపు నిండా అన్నం తిన్నా కదా, రేపు బ్రతుకుంటే రేపటి భోజనం రేపే వస్తుంది నాకు అని రేపటి గురించి ఆలోచన లేకుండా హాయిగా ఉంటారు చూసారండి. వినా అంటే దైన్యం, రేపటి పరిస్థితి ఏంటనేటువంటి బెంగ లేకుండా జీవితాన్ని నీకు ఇస్తాడు. అంతేకాకుండా అనాయాసేన మరణం, అనారోగ్యం వచ్చి మంచం మీద పడి వాళ్ళ చేత వీళ్ళ చేత పనులు చేయించుకుని తిట్టించుకుంటూ శాపనార్థాలు తగులుతూ చావురాక బ్రతకలేక దీర్ఘకాలిక మంచం మీద పడి ఉంటుంటారు, యాక్సిడెంట్లు అయ్యి ప్రమాదాలు జరిగి. అటువంటివి లేకుండా దోసపండు, మనిషి జీవితం దోసపండుతో ఎప్పుడు మనం చేసుకోవాలండి. మనిషి యొక్క జీవితాన్ని దోసపండుతో మనం ఎలా కనెక్ట్ చేసుకోవాలంటే, దేనికి లేదు సృష్టిలో దోసకాయ ఏం చేస్తుందంటే అది పక్వానికి వచ్చి పండిన తర్వాత ఆ తొడిమి నుంచి బయటకు వచ్చేస్తుంది. అది ఎవరు కొయ్యక్కర్లా. కొంతమంది మనం దోసకాయలు కొన్నప్పుడు తొడిమిని ఉంటే పైన తొడిమి ఉందా అది పక్వానికి వచ్చిన పండు కాదు, వీరు కోసింది. పండు ఏం చేస్తుందంటే ఇలా ఉంటుంది దోసకాయ, ఇలా ఉన్నప్పుడు ఆ పక్వానికి రాగానే ఇలా పడిపోతుంది పక్కకి. అలానే మనిషి యొక్క ఆయుష్ ప్రమాణం, నిర్ధారించబడినటువంటి ఆయుష్ ప్రమాణం ఎంతైతే ఉందో ఆ ప్రమాణం పూర్తయిన వెంటనే చిటుక్కమని చెప్పి ఆ దోసకాయ తొడిమించి బయటకు వచ్చినట్టుగా ప్రాణం వెళ్ళిపోతుంది. ఏ పరిస్థితుల్లోనూ కూడా మంచం మీద ఉండి నానా రకాల నరకయాతనలు అనుభవించేటువంటి స్థితి రాదమ్మా. ప్రతి నిత్యము ఈ యొక్క మంత్రాన్ని వినటం వలన, అంతకంటే మనకేం కావాలి ఇంకా అంటే, ఒక రకంగా చెప్పాలంటే ఆ మంత్రాన్ని ప్రతినిత్యం మనం వినటం వలన అకాల మరణము, వ్యాధులు మన జోలికి వచ్చి మనం ఇబ్బందులు పడే ప్రసక్తి లేదు అనేటువంటిది స్పష్టంగా అక్కడ మనకు తెలుస్తుంది.
అవును,
అందుకని ప్రతి నిత్యము వినాలి. లేదు ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక మంగళవారం కానీ ఒక శనివారం కానీ మృత్యుంజయ పాశుపతంతో రుద్రాభిషేకం, మృత్యుంజయ పాశుపతంతో రుద్రాభిషేకం అనేటువంటిది చేసుకోవటం అత్యంత శ్రేయదాయకం ప్రతి మనిషికి కూడా.
రుద్రాభిషేకం.
అదమ్మ పరిస్థితి.
గురుగారు మంగళవారము శుక్రవారము హోమం చేయించుకుంటే మంచిది అని చెప్పారు కదా.
అవునమ్మా,
అయితే ఎలా చేయించుకోవాలి, ఎక్కడ చేయించుకోవాలి, ఎవరికి వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుందా మృత్యుంజయ హోమం?
తప్పకుండా చేసుకోవచ్చమ్మా, ఎవరింట్లో అయినా చేసుకోవచ్చు మృత్యుంజయ హోమం అనేటువంటిది. ఇది ఎప్పుడు కూడా అమ్మ నిత్య విధానంగా ఉండిపోవాలి.
అంటే గురు
నిత్య విధానంగా ఉండిపోవటం అంటే ఒక మంగళవారం, ఒక శనివారం, ఒక అష్టమి, ఈ తిథుల్లో నంద తిథులు, రిక్త తిథులు వస్తుంటాయి. ఇలా ఒక నెలకి 6 సార్లు వస్తుంది. 6 సార్లు మీ ఇంట్లో అయినా మీరు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
లేదు ఏదైనా ఒక ఆలయంలోనూ గుళ్ళోనూ ఎక్కడైనా చేస్తారన్నప్పుడు నెలకి ఇంత అని ఏదో అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ కట్టేస్తే నెలకు 6 సార్లు జరుగుతుంది అక్కడ చక్కగా.
వాళ్ళ పేరు మీద.
మృత్యుంజయ హోమం అనేటువంటిది నెలకి 6 సార్లు చేసుకోవడం చాలా శ్రేయదాయకం. పెద్ద బ్రహ్మాండమే ఉండదు మాది. ఈ హాస్పిటల్లో ఇందాక చెప్పినట్టుగా 1,00,000 జపం చేసినప్పుడు ఒక విధానంగా ఉంటుంది. 1,00,000 జపం కాకుండా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ హోమ విధానం వేరుగా ఉంటుంది. ప్రతి నెలకి 6 పర్యాయం షట్కాల శివార్చన అన్నట్టుగా నెలకి 6 పర్యాయం చేసేటువంటిది ఏమవుతుందంటే అరిషడ్వర్గాల నుంచి మనిషిని బయటకు తీసుకొచ్చి పెడుతుంది. అది పెద్ద ఖర్చు కూడా కాదు. నా అంచనా ప్రకారం 6 సార్లు ఒక నెలకి మనం చేయించుకోవాలనుకుంటే ఒక 1600 అయితే గొప్పే.
అంటే ఇది సామూహికంగా జరుగుతున్న చోట. మన ఇంట్లో మనం చేయించుకోవాలంటే ప్రతిసారి 5-6 వేల రూపాయలు అవుతుంటుంది.
పిలిచి చేయించుకోవాలి కాబట్టి
సామూహికంగా చేసుకునేటప్పుడు మనకు చాలా ఖర్చు తక్కువ అమ్మ. ఇంట్లో మనం పిలిపించుకొని చేయించుకోవాలి నెలకి 6 సార్లు అంటే అది కాస్త ఖర్చు అయింది, అది మనం భరించుకోవాలి.
కొంచెం
లేదు నెలకి 6 సార్లు చేసేటువంటి సామూహికంగా ఎక్కడన్నా నిర్వర్తిస్తున్నారు అనేటువంటిది మనకు తెలిసిందనుకోండి, మన గోత్రము పేరు ఇచ్చి మన పేరు మీద ఈ నెలకి 6 సార్లు చేసేటువంటి దాంట్లో ఆ నేతి ఖర్చులు అవి ఏవైతే ఉంటాయి ఎంత అవుతాయి, మహా అయితే ఓ 2000, 2200, 2500 లోపు అవుతాయి నెలకి. మనం ఎన్నో ఖర్చు పెడుతున్నప్పుడు నెలకి 6 సార్లు షట్కాలంలో అంటే 6 కాలాలలో నెలకి మృత్యుంజయ శాంతి జరుగుతుంది అనుకుంటున్నప్పుడు ఆ 2000, 2500 పెద్ద అయితే కష్టం కాదు,
అవును.
అది కాపాడుకుంటూనే వస్తుంది. ఆ ఇంట్లో నాకు ఈ తలనొప్పి వచ్చిందనో ఈ ప్రమాదం జరిగిందనో మనం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏ కోశాన ఉండదమ్మా.
ఉండదు.
అది శ్రేయస్కరంగా చక్కగా సరిపోతుంది జీవితకాలానికి.
అవును.
అది మనకి ఓపిక ఉంది, ఒక సంవత్సరం చేసుకుంటాం, ఒక సంవత్సరం చేసుకుంటాం.
చేసుకోవచ్చు.
ఇంట్లో ఒక పుట్టినరోజు వచ్చిందనో లేదంటే నాకు వచ్చిందో ఖర్చు పెడితే 25-30 వేలు ఖర్చు పెడతాం. సంవత్సరం మొత్తం కూడా 25,000 అవుతుంది మహా అయితే, అంతే కదండి. హాయిగా
ఆరోగ్యంగా ఉండొచ్చు, ఆరోగ్యంగా హాయిగా ఉండొచ్చు.
72 సార్లు చేసుకోగలుగుతాం ఇంచుమించుగా. అంటే ఒక నెలకి 6 సార్లు అంటే 10 నెలలు 60 సార్లు, 72 సార్లు.
అవును.
ఈ 72 అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటి సంఖ్య.
72 సార్లు.
దశవారం పఠేద్యస్తు సద్య పాపై ప్రముచ్యతే మహాదుర్గాని ధరతి మహాదేవ్యా ప్రసాదత. దశవారం అంటే ఎన్నమ్మా? 7 వారాలు, 70 రోజులు, పూర్వాంగం ఉత్తరాంగం, చక్కగా లెక్క సరిపోతుంది ఇక్కడికి.
7 వారం కరెక్ట్గా వచ్చింది నెంబర్ కూడా. చక్కగా ఎవరికైనా అవకాశం ఉంది అనుకుంటే హ్యాపీగా చేయించుకోవచ్చు, ఎప్పుడు ఆరోగ్యంగా హాయిగా ఉండొచ్చు అని.
ఎక్కడైనా చేస్తున్నారు అంటే శుభ్రంగా సామూహికంగా నిర్వర్తిస్తున్నారు అనుకున్నప్పుడు శుభ్రంగా నెలకి ఒకేసారి మనం కట్టేసేసుకుంటే 2500 ఎంత ఉంటుంది మహా అయితే.
అవును.
కట్టేసారనుకోండి, ఆ నేతి ఖర్చులు మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం.
మన దగ్గర ఉంటుంది కదా గురుగారు.
సరే, మన దగ్గర ఉంటుంది ఉండదు సెకండరీ అమ్మ. ప్రతినిత్యం మనం ఏదో ఒక విధానాన్ని అనుసరిస్తూనే ఉంటాం, కానీ మనం చెప్పాల్సిన అవసరం లేదు.
అవును. అవును.
చెప్పామనుకోండి వీళ్ళు ఏదో చేస్తున్నారు కాబట్టి యాడ్ ఇచ్చుకుంటున్నారు అనుకుంటారు, లేనిపోయింది. నాకెందుకు అది? అడిగితే చేయిస్తాం.
చేయిస్తారు.
నా విధానంలో నేనేం చేస్తున్నానంటే మీకు అనవసరం. మీరు నాకు కావాలని అడిగితే ఓకే, నేను నా పీఠంలో నేను నిర్వర్తించగలుగుతాను, అంతవరకే. అది విషయం అమ్మ.
ఓకే ఓకే గురుగారు, నమస్తే.
పరమేశ్వర.